హలో అండి, ఎలా ఉన్నారంతా? చలికాలం ఉంది కదా, అందరికీ వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది. అందుకోసమే ఈజీ ప్రాసెస్లో నేను mirchi bajji మరియు వామాకుతో bajji అయితే తయారు చేయబోతున్నాను. సో ఈ వామాకుతో bajji అనేది జీర్ణశక్తిని పెంచుతుందండి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే ఈజీగా తినేయొచ్చు. అండ్ ఇంకా మంచి అరుగుదల కూడా ఉంటుంది. బజ్జీలో కూడా ఇంకా నేను వాము వేసాను కాబట్టి ఎటువంటి గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా సరే ఈజీగా తినేయొచ్చు, మంచి అరుగుదల కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా బూస్టింగ్ అయితే ఉంటుంది. ఇంకా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టిప్స్ అనేవి చెప్తూ చేస్తాను. సో నేనైతే ఇలాగ పొడవాటి మరియు లావుగా ఉన్న మిరపకాయలను అయితే తీసుకున్నాను. మార్కెట్లో మీకు దొరుకుతాయి ఇవి మిరపకాయలు, బాగా లావుగా పొడవుగా ఉన్నవి తెచ్చుకోండి. ఇంకా ఇదైతే వామాకండి, మా పెరట్లో అయితే ఉంది. వామాకుతో bajji అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవి కూడా నేను ఒక 10 ఆకులు అయితే తెచ్చుకున్నాను. ఆ తర్వాత ఏం చేయాలంటే ఒక గిన్నె కానీ లేకపోతే చిన్నపాటి రోలు ఉంటే రోలు తీసుకోండి. సో ఈ విధంగా రాళ్ళ ఉప్పును వేసుకొని ఒక స్పూన్ అయితే వాము వేసుకోవాలండి. ఈ వాము వేయటం వల్ల ఏంటంటే మనకి మిరపకాయ అనేది మంట తగ్గుతుంది, ఇంకా స్మెల్ అనేది సూపర్గా ఉంటుంది, మనిషి యొక్క జీర్ణశక్తిని బాగా పెంచుతుంది, డైజెషన్ కూడా బాగా అవుతుంది. సో ఈ విధంగా రెండు బాగా దంచుకున్న తర్వాత ఒక స్పూన్ శనగపిండిని అయితే వేస్తున్నాను. ఈ శనగపిండి, ఉప్పు మరియు వాము అనేవి బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోండి. మీరు ఉప్పు ప్లేస్లో సాల్ట్నైనా తీసుకోవచ్చు. సో మనం మిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇలాగా మధ్యలోకి చీలికలుగా చేసుకోవాలండి. చీలికలుగా చేసుకుంటేనే మనకి ఆ పౌడర్ దీంట్లో పెట్టడానికి బాగుంటుంది. ఈ విధంగా కూడా అన్ని చిలికలు చేసుకోవాలి. కొంతమంది లోపల వాము అనేది పెట్టకుండా చేస్తారు. అలా చేయటం వల్ల బాగానే ఉంటాయి, కాకపోతే మనకి మిరపకాయ అనేది మంట ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా చీలికలు చేసుకున్న తర్వాత మనం ముందుగానే దంచిపెట్టుకున్న శనగపిండి, ఉప్పు మరియు వామును ఇందులోకి పెట్టేయాలి. మంచి టేస్టీగా అయితే ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. సో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఉంటుంది కదా mirchi bajji. ఈ విధంగా అన్నిటికీ పెట్టుకోవాలి. మనం వాము ఆకుని ఏం చేయాల్సిన అవసరం లేదండి, ఆకు ఆకు అంతే bajji వేసుకుంటాము. ఈ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి మీకు సరిపడా శనగపిండిని అయితే వేసుకోండి. నాకు అయితే నేను 12 మిరపకాయలకి నాకు 2 కప్పుల శనగపిండి అయితే సరిపోయింది. దానిలోకి కొంచెం సాల్టు, ఇంకా సోడా ఉప్పు, ఇంకా బాగా నలిపిన వామునైతే వేసుకోండి. నేను ఇక్కడ రాక్ సాల్ట్ మాత్రమే ఉపయోగిస్తున్నానండి. రాక్ సాల్ట్ కూడా వాటర్లో కరిగించి దాన్ని తీసుకుంటున్నాను. చెప్పాను కదా, రాక్ సాల్ట్ని ఎక్కువ ఉపయోగిస్తాను. సో మీరు కూడా మారడానికి ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం అన్నీ కలిసిపోయే విధంగా ఉత్త పిండిని ఫస్ట్ కలుపుకొని ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఎలా కలపాలి అంటే చూసారు కదా, దోశ బ్యాటర్ అనేది రావాలి మనకి. దోశ బ్యాటర్ కంటే కొంచెం తిక్కుగా ఉన్నా పర్లేదు. ఇంకా డీప్ ఫ్రైకి ఈ విధంగా ఆయిల్ పెట్టుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉంచుకొని బజ్జీని అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఒక బజ్జీని తీసుకొని అటు ఇటు టర్న్ చేసి హై ఫ్లేమ్లో ఉంచిన మంటలో వేసుకోవడమే. హై ఫ్లేమ్లో ఉంచి వేసుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేయండి. లేకపోతే ఏంటంటే ఒకదానికి ఒకటి అతుక్కొని ఈ విధంగా మనకి bajji అనేది షేప్ లేకుండా ఉంటాయి. కాబట్టి హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. గరిటె తీసుకొని ఈ విధంగా అన్ని వైపులా కాల్చుకుంటూ బాగా ఉడికించుకోండి. మిరపకాయలు లావుగా ఉన్నాయి కాబట్టి ఉడకడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. కాబట్టి ఓపికగా ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనకి ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవడమే. టిష్యూ పేపర్, మీకు ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంటే టిష్యూ పేపర్ తీసుకోండి, లేకపోతే అది కూడా అవసరం లేదు. నాకైతే ఆయిల్ పీల్చలేదు. సో అన్నీ ఈ విధంగానే వేసుకోవాలండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చాయి. ఆ తర్వాత వామాకు ఉంది కదా, ఈ వామాకులో ఎటువంటి పిండి అవసరం లేదండి, పెట్టాల్సిన అవసరం లేదు. సో డైరెక్ట్గానే మనకి పిండిలో డిప్ చేసుకోవడము, హై ఫ్లేమ్లో ఉంచి వేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవడమే. ఈ విధంగా అన్ని వామాకులను కూడా నేను వేసుకున్నాను. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి కాబట్టి వామాకు బజ్జీని ఎవ్వరు కూడా మిస్ చేయొద్దు. ఇది బాగా సీజన్ అండి, వామాకు ఎక్కువగా దొరుకుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, కరకరలాడే వేడి వేడి mirchi bajji అయితే రెడీ అయిపోయింది. ఇక దీంట్లోకి నేను అల్లం చట్నీని అయితే చేశాను. సో అల్లం చట్నీ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. అల్లం చట్నీ కూడా చాలా మంచిదండి హెల్త్కి, జీర్ణశక్తిని బాగా పెంచుతుంది. ఇంకా ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒంట్లో నీరు అనేది ఎక్కువగా ఉంచడానికి, డిహైడ్రేట్ అవ్వకుండా ఉండడానికి అల్లం అనేది బాగా పనికొస్తుంది. నేను అల్లం చట్నీతో సర్వ్ చేసుకున్నాను. తప్పకుండా అల్లం చట్నీ వీడియో కూడా రాబోతుంది. సో ఛానల్ని లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.